నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారినే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవ జగత్పతే రేపే రథ సప్తమి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి ఎంతో విశేషమైన రథ సప్తమి రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు ఏడు జన్మల పాపాలు తొలగిపోయి ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం కలుగుతుంది మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం సప్తమి రోజు ఈ అరుణోదయ కాలమే ఎంతో ముఖ్యమైనది ఈ అరుణోదయ కాలంలో స్నానాదులు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలంతో పాటు జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి ఈ అరుణోదయ కాలంలో స్నానం తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించాలి ఈ రోజు అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులను ఏడు రాగిపళ్ళను తల భుజాలపై తదితర ప్రదేశాల్లో ఉంచుకుని తల స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి రథ సప్తమి రోజు ముందు రోజు అంటే రోజు రాత్రి ఉపవాసముండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగాని అరుణోదయ కాలంలో స్నానం చేయాలి స్నానం చేసేటప్పుడు మగవారు ఏడు జిల్లేడు ఆకులను ఆడవారు ఏడు చిక్కుడు ఆకులను తలపై భుజాలపై ఉంచుకుని ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి ఆ మంత్రం ఏంటి అంటే సప్తమి సప్త దేవి నమస్తే గల ఓ సప్తమి నీవు సకల భూతములకును లోకాలకును జననివి సూర్యుడికి తల్లివైన నీకు నమస్కారమని ఈ మంత్రమర్థం ఈ సప్తమి రోజు అంటే సప్తమి రోజు నెయ్యితో దీపారాధన చేయడం ఎంతో శ్రేయస్కరమట మన పెద్దవాళ్ళు సప్తమి ఆరు బయట అంటే సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కగా పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలు అంటించి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం బెల్లం నెయ్యి యాలకులు వేసి పరమాన్నం తయారు చేసేవారు తులసికోట ఎదురుగా ఏడు చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెట్టేవారు ఈ క్రమంలో తులసికోట ముందు ముగ్గు వేసి చిక్కుడు రథాన్ని ఉంచి ఆ రథంలో సూర్యదేవుణ్ణి ఆవాహన చేసి రథం ముందు పన్నెండు చిక్కుడు ఆకులను పరిచి పొంగలిని పెట్టేవారు వాటిలో ఐదు ఆకులు అగ్నిదేవుడికి ఐదు ఆకులు తులసి మాతకు ఐదు ఆకులు సూర్య భగవానుడికి నివేదన చేసేవారు కొంతమంది ఏడు ఆకుల్లో నివేదన చేస్తారు మరి కొంచెం మంది తొమ్మిది ఆకుల్లో నివేదన చేస్తారు కానీ ఇప్పుడు కాలానుగుణంగా కొంచెం మంది పొయ్యిక బదులు గ్యాస్ స్టవ్ల మీద పాలన పొంగిస్తున్నారు కాబట్టి ముందు రోజే ఈ స్టవ్లను శుభ్రం చేసుకుని శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవుపాలు పొంగించి దానితో ప్రసాదం చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టవచ్చు సప్తమి నాడు దేవుడికి అంటే సూర్యుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే ఎంతో మంచిదట ఈ విధంగా ఆవు పిడకలతో మంట చేసి ఆవుపాలుతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యుడికి నివేదన చేస్తే వంశవృద్ధి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయట ఖగోళపరంగా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజే ఈ రోజు నుంచి భూమి సూర్యుడికి దగ్గర ప్రారంభిస్తుంది ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది ఈరోజు చేసే స్నానాలు వ్రతాలు సూర్యుడికి చేసే పూజలు దానాలు తర్పనాదులు అధిక ఫలితాన్ని ఇస్తాయి జన్మ జన్మాంతరాలలో మనోవాకాయలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం శోకం మొదలైనవన్నీ ఈ రోజున సూర్యనారాయణని పూజించడం వల్ల నశిస్తాయి ఈ రథసప్తమి రోజు జిల్లెడు ఆకులను రెండు భుజాలపై తలపై పెట్టుకుని స్నానం చేస్తే ఎందుకు మంచిది అంటే జిల్లెడు ఆకుల్లో ఉన్న ఔషధ గుణాలు మనం చేసే నీటితో కలిసి మన శరీరానికి వచ్చిన అనేక రోగాలను నివారిస్తుంది ఇలా స్నానం చేయడం వల్ల ఏడు జన్మంలో చేసిన పాపాలకు ఏడు రకాలైన వ్యాధులకు చిహ్నంగా ఏడు జిల్లేడు ఆకులను తలపై పెట్టుకుని స్నానాన్ని ఆచరిస్తారు సప్తమి రోజు ప్రాతకాల సమయంలో గంగలో స్నానాలు సూర్యోపాసన వల్ల మృత్యుభయం పోతుందని విశ్వాసం అందుకే సప్తమి రోజు అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా నదీ స్నానం ఆచరించాలి నదుల దగ్గర స్నానాన్ని ఆచరించేవారు నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించి నీటిలో ఎంతో మంచిది సప్తమి రోజున వదిలితేనే దీపారాధన చేయడం వల్ల ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయట సప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట తూర్పుదిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం ముగ్గు వేసి పొయ్యి పెట్టి సంక్రాంతి రోజు పెట్టిన పిడకలు గొబ్బెమ్మలతో పొయ్యి వెలిగించి దాని మీద పాలు పొంగించాలి ఆ పొంగిన పాలల్లో కొత్త బియ్యము బెల్లము నెయ్యి యాలకులు వేసి పరమాన్నం తయారు చేసి సూర్యుడికి నివేదన చేయాలి రథసప్తమి రోజు బంగారం వెండి లేదా రాగి ఎవరి స్తోమతను బట్టి వారు సూర్యుడికి చిన్న రథం చేయించి అందులో ఎర్ర రంగు సూర్యుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించి ఆ రథాన్ని పండితులకు దానం చేస్తే ఎంతో మంచిదట రథ సప్తమి రోజు ఉపవాసముండి దైవారాధనలోని కాలం గడిపితే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందట ఈ రథ సప్తమి రోజు ముత్తైదువులు తమ నోములకు వ్రతాలకు అంకురార్పణ చేస్తారు చిత్రగుప్తుని నోము ఉదయ కుంకుమ నోము పదహారు పలాల నోము గ్రామ కుంకుమ నోములను ప్రారంభిస్తారు ఈ రథసప్తమి తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుందని ఒక నమ్మకం సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు జీవనాధారమైన సూర్యుణ్ణి ఈ రోజు పూజిస్తే అప్పుల బాధలు అనారోగ్యం శత్రు బాధలు నశించిపోతాయట శ్రీరాముడంతటి వాడే ఆదిత్య హృదయాన్ని పఠించి రావణ వదకు బయలుదేరాడట సూర్యుడికిష్టమైన ఈ పండుగ రోజున సూర్యుడిని పూజించి సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇచ్చి పొంగలిని నివేదన చేస్తే సూర్య భగవానుడి ఆశస్సులు తప్పకుండా మనకు కలుగుతాయి మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు తన రథాన్ని ఎక్కి తన నిర్దేశాన్ని మార్చుకునే రోజు ఇలాంటి పవిత్రమైన రోజున ఉపవాసంతో పాటు పూజలు చేసి నైవేద్యం సమర్పిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభించి మనం నిత్యం ఆరోగ్యంగా ఉండేందుకు సూర్యుడు సహాయపడతాడట ముఖ్యంగా రథసప్తమి రోజు ఆవునయ్యతో దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి రథసప్తమి రోజు తప్పకుండా పఠించాల్సిన మంత్రం ఏంటి అంటే జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్వీ రోగంచ సోకంచ మాకరీ హంతు సప్తమి ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జనమంతరాజ్యతం మనోవాఖాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతే చ ఏ పునః సప్తవిధం పాపం స్నానేమ్న సప్త సప్తికే సప్త వ్యాధి సమాయుక్తం హర్మాకరి సప్తమి ఈ శ్లోకాన్ని రథ సప్తమి రోజు తప్పకుండా పఠించాలి భవిష్యోత్తర పురాణంలో సప్తమి వ్రత విధానాలు విశేషంగా వివరించబడి ఉన్నాయి సప్తమి రోజు ఆదిత్య హృదయం సూర్య అష్టకం సూర్య స్తోత్రం ఇలాంటి సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తే ఎంతో మంచిది ఓ భాస్కర దివాకర ఆదిత్య మాతాండ జగద్రక్షక భూత భవన భూతేశ భాస్కర అర్తత్రాన పరాయణాహర అంచిత్య విశ్వసంచార హే విష్ణు ఆది భూతేశ ఆది మధ్యాస్థ భాస్కర ఓ జగత్పతే నన్ను అనారోగ్య సమస్యల నుండి కాపాడి ఆయురారోగ్యాలను కలిగించు సమస్త బాధలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను భోగభాగ్యాలను ప్రసాదించు అని సూర్యుణ్ణి వేడుకోవాలి నమస్కారం చేయాలి మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు మనం ఇలా ఆరోగ్యంగా ఉన్నామంటే అదంతా ఆ సూర్య భగవానుడి దైవల్లే ఈ రథసప్తమి రోజు సూర్య సూర్యభగవానుడికి ఆవునేతో దీపారాధన తప్పనిసరిగా చేయాలి అదేవిధంగా గోధుమల దీపారాధన చేస్తే ఎంతో విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి ఈ రోజు ఈ మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం సూర్యాయ సూర్యాయ ఓం హ్రీం నమః కోనార్క్లోను శ్రీకాకుళం జిల్లాలోని అరసబల్లిలోను ఈ రోజు అంటే రథసప్తమి రోజు ప్రత్యేక పూజలు చేస్తారు సూర్య భగవానుడి ఆలయంలో రథసప్తమి రోజు ఒక అద్భుత దృశ్యం కనిపిస్తుంది ఈ రోజు ఉదయం సూర్యకిరణాలు అరసబల్లిలోని సూర్యుడి విగ్రహం యొక్క పాదాలను తాకుతాయి ఈ విధంగా సంవత్సరంలో రెండే రోజులు జరుగుతాయి ఈ అద్భుత దృశ్యాన్ని చూడడానికి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడకు వస్తారు పాండవులు సూర్యుడి అనుగ్రహంతోనే అక్షయ పాత్రను పొంది అరణ్యవాసంలో ఉన్న సమయంలో తమ దగ్గరకు వచ్చిన రాజ్యవాసులందరికీ ఆహార సమస్య లేకుండా చేసి ధన్యులు అయ్యారు అంతేకాదు సూర్యభగవాను ఆరాధించడం వల్లే సత్రాజిత్తు సమంతకమణి పొందాడు ఈరోజు సూర్యుడు ఉదయించే వేళ ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి ఈ శ్లోకాన్ని సూర్యోదయ సమయంలో పఠించడం వల్ల జన్మల పాపాలు తొలగిపోతాయి ఆ శ్లోకం ఏంటి అంటే సప్త సప్త మహాసప్త సప్త ద్వీప వసుంధర వర్ణ మాదాయ సప్తమి ఈ సందర్భంగా సప్తమి యొక్క వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం ఈ కథను విన్నంతనే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది భవిష్యోత్తర పురాణం ప్రకారం ఈ వ్రతం గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు పూర్వం కాంబోజ దేశాన్ని యశోధర్ముడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు అతనికి ఒక కుమారుడు కలిగాడు కాని ఆ కుమారుడికి ఎప్పుడూ కూడా ఏదో ఒక రోగం వస్తూ ఉండేది తన కుమారుడి వ్యాధికి కారణమేమిటని రాజు బ్రాహ్మణుల్ని అడుగుతాడు దానికి బ్రాహ్మణులు రాజుతో ఇలా సమాధానం చెప్తారు రాజా నీ కుమారుడు గత జన్మలో పరమలోబి కాని మాఘమాస మహత్యం వల్ల ఇతను నీ కుమారుడిగా పుట్టాడు గతంలో లోబి అవడం వల్ల రకరకాల వ్యాధులతో నీ కొడుకు ఈ జన్మలో బాధపడుతున్నాడు అని సమాధానం చెప్తారు దానికి రాజు దీనికి పరిహారం ఏమిటి అని బ్రాహ్మణ్ వేడుకుంటాడు అప్పుడు బ్రాహ్మణులు ఇలా చెప్తారు ఓ రాజా రథసప్తమి వ్రతం వల్ల నీకు కుమారుడు కాగలిగాడు అదే వ్రతాన్ని ఆచరిస్తే అతని పాపాలన్నీ తొలగిపోతాయి నీ కుమారుడు అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు అని బ్రాహ్మణులు రాజుకు సమాధానం చెప్పారు బ్రాహ్మణులు చెప్పినట్లుగానే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి పాపాలన్నీ నశింపచేసుకుని చక్రవర్తిగా వెలుగు పొందాడు రాజు యొక్క కుమారుడు అంతటి పరమ పవిత్రమైన దినం రథసప్తమి సూర్యభగవానుడు ఉదయకాలమందు బ్రహ్మగా మధ్యాహ్న కాలమందు మహేశ్వరుడిగా సాయంకాలమందు విష్ణు స్వరూపంగా ప్రకాశిస్తూ లోకాలకు వెలుగుల్లో పంచుతున్నాడని పురాణవచనం రోజు ప్రత్యేకంగా తిరుమలలోని శ్రీవారు ఏడు వాహనాల్లో ఏడు సార్లు వివిధ అలంకారాల్లో దివ్యశోభతో వ్యవహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు ఇది కేవలం రథసప్తమి రోజు మాత్రమే జరిగే విశేష విశిష్ట మహోత్సవం ఈ రోజు మీరు స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం ఒక జిల్లేడు ఆకును వేసుకుని స్నానం చేస్తే చాలు జన్మల దరిద్రాలు దోషాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మీకు జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకునైనా వేసుకుని స్నానం చేయవచ్చు ఇలా చేస్తే చాలు సకల దరిద్రాలు తొలగిపోయి సూర్య భగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది ఓం నమో సూర్యాయ నమ